అందరికి నమస్తే. అయితే మన మనకు వచ్చే కరెంట్ బిల్ ఉంటుంది కదా, అందులో ఇగో ఇది ఫిక్స్డ్ ఛార్జ్. మనకి యాక్చువల్ వచ్చేది త్రీ హండ్రెడ్ రూపీస్ వచ్చింది మన current bill. Energy energy charge వచ్చేసి మూడు వందల ఒకటి. అయితే ఫిక్స్డ్ ఛార్జ్ వచ్చేసి అరవై రూపాయలు. తర్వాత కస్టమర్ ఛార్జ్ అని చెప్పేసి ఇది ఒకటి యాభై రూపాయలు వేస్తున్నారు. తర్వాత వచ్చేసి మనకు ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని చెప్పేసి రెండు రూపాయలు యాభై ఎనిమిది రెండు రూపాయలు ప్లస్ యాభై ఎనిమిది పైసలు అయిపోయిందా ఇది. మళ్ళీ తర్వాత వచ్చేసి సర్ఛార్జ్ సర్ఛార్జ్ అని చెప్పేసి వేస్తారు కదా ప్రతి ఒక్కరు, ఇది ఒకసారి అబ్జర్వ్ చేయర్రి. ఇది వన్ ఫిఫ్టీ రూపీసు సర్ఛార్జ్. అయితే ఇంతకుముందు మనకి ఎట్లుంటుండే అంటే అయితే నూట యాభై రూపాయలు అంటే మనకు అక్కడ ఫైన్ ఒకవేళ లేట్ కడితే మనకు ఒక యాభై రూపాయలు లేకుంటే డెబ్బై ఐదు రూపాయలు అట్లా అక్కడ తీసుకుంటుండే. ఇది ఆల్రెడీ బిల్లు లోపలనే ఆల్రెడీ సర్ఛార్జ్ అని చెప్పేసి నూట యాభై రూపాయలు పడుతున్నది. ఓకే. తర్వాత వచ్చేసి మనకు వచ్చేది యాక్చువల్ ఎనర్జీ మనకు మూడు వందల రూపాయలు ఎనర్జీ ఛార్జ్ అయితే మన టోటల్ వచ్చేసి ఐదు వందల అరవై నాలుగు రూపాయలు మనం కట్టాల్సిన పరిస్థితి. ఓకే. అయితే మనము ఎందుకు కట్టాల్సి వస్తున్నది, ఈ నూట యాభై రూపాయలు ఎందుకు కడుతున్నాము అని చెప్పేసి చాలామంది గ్రహిస్తలేరు. మామూలుగా ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు ఇట్లా వస్తూ ఉన్నది బిల్లు. యాక్చువల్ మనకు వచ్చిన బిల్లు వచ్చేసి మూడు వందల రూపాయలు, మనం కట్టాల్సింది వచ్చేసి ఐదు వందల అరవై నాలుగు రూపాయలు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మీరు అగర్సి ఈ బిల్లు తీసుకుని పోయి కరెంట్ ఆఫీస్లో అయినా కడతా అని చెప్పి తీసుకపోతే మళ్ళీ మీ దగ్గర అడిషనల్గా మళ్ళీ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఆల్రెడీ సర్ఛార్జ్ రూపంలో నూట యాభై రూపాయలు తీసుకుంటున్నారు కదా, మళ్ళీ అడిషనల్గా సెవెంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు. అసలు దీని యొక్క మెయిన్ పాయింట్ ఏంటంటే మన ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ ఎందుకు వస్తుందంటే మనం ఇన్ టైంలో అంటే మన వచ్చేసి ఇప్పుడు ఇక్కడ డ్యూ డేట్ అని చెప్పేసి ఉంటుంది మన దగ్గర. డ్యూ డేట్ వచ్చేసి ఇరవై ఒకటి తారీఖు ఉన్నది. అంటే నేను ఇప్పుడు ఈరోజు ఇరవై తారీఖు రోజు కట్టిన, ట్వంటీ రోజు కట్టిన కదా. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ట్వంటీ మనం కడితే ట్వంటీ రోజు అప్డేట్ చేస్తలేరు. వాళ్ళు ఒక టూ డేస్ మంచిగా రెస్ట్ తీసుకొని హ్యాపీగా వాళ్ళు అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేస్తే ఏమవుతుంది, మళ్ళీ లేట్ అవుతుంది. మళ్ళీ లేట్ అయినప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ సర్ఛార్జ్ అని చెప్పేసి మన మీద రుద్దుతారు.
ఓకేనా? మళ్ళీ మనం పోయి అక్కడ ఆఫీస్లో కడదామంటే మళ్ళీ డెబ్బై ఐదు. మొత్తానికి every month two twenty five rupees extra కడుతున్నాం చాలామంది. అంటే అందరు కాకపోవచ్చు కానీ మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. మనం కట్టేది, మనకు వచ్చే ఎనర్జీ ఛార్జ్ మూడు వందల రూపాయలు అయితే మనం కట్టేది ఐదు వందల అరవై నాలుగు రూపాయలు. మంచిగా ఆలోచించండి, ఆలోచించి గ్రహించి దీనిపైన ఎలా ముందుకెళ్తే బాగుంటుందో కామెంట్ బాక్స్లో చెప్పండి మీరు కొద్దిగా. ఓకేనా? ఈ రకంగా దోసుకుంటున్నారు. అంటే నేను ఇంతకుముందు ఆల్రెడీ ఈ విషయంలో మన MORTHAD ఏఈ గారికి ఇట్లా వన్ ఫిఫ్టీ సార్ ఎక్కువ వస్తున్నది, నేను ఆల్రెడీ ఇన్ టైంలో కడుతున్నా, కట్టినా కానీ మళ్ళా వాళ్ళు అప్డేట్ చేయ చేయక చేయకపోవడం వలన మనకు ఎక్స్ట్రా వస్తున్నది వన్ ఫిఫ్టీ. ఇట్లా సుమారు కొన్ని సంవత్సరాల నుంచి నేను కడతానే ఉన్నా ఇట్లా one fifty one fifty one fifty అని చెప్పేసి. అవును బై వన్ టూ డేస్ అయినప్పుడు నువ్వు బిల్లు లోపల వన్ ఫిఫ్టీ కొట్టకు కదా, నువ్వు బిల్లు లోపల వన్ ఫిఫ్టీ కొట్టకుండా మీ ఆఫీస్కి వచ్చినప్పుడు అందులో తీసుకో, అక్కడ తీసుకో అమౌంటు. ఇప్పుడేం మళ్ళీ ఫోన్పే ద్వారా కట్టద్దు అని చెప్పేసి అంటుర్రు. ఓకే, మరి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మనం బిల్లు కడదామంటేనేమో మళ్ళీ డెబ్బై ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ అంటున్నారు. అసలు ఏంది అసలు ఇది, ఏ రకమైన స్కామ్ అనేది అర్థమవుతలేదు. మరి దీని గురించి కొద్దిగా పర్టికులర్గా ఆలోచించండి. ఓకేనా? మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అని చెప్పేసి అనుకుంటున్నాను. జై హింద్.